అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సంప్రదాయంలో పితృపక్షానికి చాలా ప్రాధాన్యం ఉంది. పూర్వీకులను స్మరించుకోవడం, నివాళి అర్పించి వారి ఆశీస్సులు పొందడం పితృపక్షం ముఖ్య ఉద్దేశం. పితృపక్షం పదిహేను రోజులపాటు జరుగుతుంది. ఏటా భాద్రపద పౌర్ణమి తిథి నుంచి ప్రారంభమై భాద్రపదమాసం అమావాస్య తిథి వరకు ఉంటుంది. ఈ ఏడాది పితృపక్షం సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి ప్రారంభమై అక్టోబర్ రెండు వరకు కొనసాగుతుంది. పితృదోష పరిహారం కావాలని భావించేవారు మంగళవారం ఉదయాన్నే హనుమాన్ ఆలయాన్ని సందర్శించి హనుమంతునికి నైవేద్యం సమర్పిస్తే పితృదోషాలు తొలగిపోతాయని అంటున్నారు. మంగళవారం వృద్ధాశ్రమాన్ని సందర్శించి వృద్ధులకు అన్నదానం చేసినా పితృదోషాలు తొలగుతాయని చెబుతున్నారు. మన పూర్వీకులకు అంకితం చేయబడిన కాలాన్ని పితృపక్షం అంటారు. ఇవి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి ప్రారంభమైనాయి. వచ్చే అమావాస్య వరకు అంటే అక్టోబర్ రెండవ తేదీతో ఈ పితృపక్షాలు ముగియనున్నాయి. ఈ కాలంలో మనం ఏం చేస్తే మన పూర్వీకులు సంతోషిస్తారు? ఈ సమయంలో ఏం చేయకూడదు? ఈ పక్షం రోజుల్లో ఏం కొనుగోలు చేయాలి? ఏం కొనుగోలు చేయకూడదు తదితర విషయాలను శాస్త్ర పండితులు సోదాహరణగా వివరిస్తున్నారు. పితృపక్ష కాలంలో చేయాల్సిన పనులు. ఈ పక్షం రోజుల్లో పూర్వీకులు తమ వారిని కలుసుకోవడం కోసం భూమి మీదకు వస్తారని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో మనం చేసే నది స్నానాలు, దానాలు, తర్పణాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు వారిని ఆత్మ సంతృప్తి కలిగించే విధంగా ఉండాలని వారు పేర్కొంటున్నారు. తద్వారా మన పూర్వీకుల ఆశీర్వాదం మనపై ఖచ్చితంగా ఉంటుందని వారు విశదీకరిస్తున్నారు. ఇలా చేస్తే పితృదోషం నుంచి విముక్తి. పితృదోష పరిహారం కావాలని భావించేవారు మంగళవారం ఉదయాన్నే హనుమాన్ ఆలయాన్ని సందర్శించి హనుమంతునికి నైవేద్యం సమర్పిస్తే పితృదోషాలు తొలగిపోతాయని అంటున్నారు. మంగళవారం వృద్ధాశ్రమాన్ని సందర్శించి వృద్ధులకు అన్నదానం చేసినా పితృదోషాలు తొలగుతాయని చెబుతున్నారు. అలాగే సోమవారం ఉపవాసముండి పేదలకు ఆహారాన్ని పంచిపెట్టినా పితృదోష నివారణ అవుతుందని పేర్కొంటున్నారు. అదేవిధంగా పితృపక్షంలో అంటే ఈ పదిహేను రోజుల్లో పెద్దలను గౌరవించాలని వారు సూచిస్తున్నారు. వారిని ఎట్టి పరిస్థితుల్లో అగౌరవపరచవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంటికి వచ్చిన అతిథులను, యాచకులను సైతం అగౌరవపరచకుండా వారికి ఆహారాన్ని ఇస్తే ఆ కుటుంబంలోని పెద్దలు సంతోషిస్తారని వివరిస్తున్నారు. అదే విధంగా జంతువులు, పక్షులకు ఆహారంతోపాటు నీటిని ఇస్తే పితృదోషం తొలగిపోతుందని అంటున్నారు. పితృపక్షాల్లో ఇవి కొనుగోలు చేయకూడదు.
పితృపక్షం సమయంలో పూర్వీకులకు తర్పణాలు, శ్రద్ధ కర్మలు, పిండ ప్రదానాలు, దానధర్మాలు వంటివి చేస్తుంటారు. అయితే చాలామంది పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజున పెద్దలకు తర్పణం వదలడం, సాంబ్రాణి వేసి నివాళులర్పిస్తుంటారు. పితృపక్షం సమయంలో కొన్ని రకాల వస్తువులను అసలు కొనుగోలు చేయకూడదు. అవి మన పూర్వీకులకు ఆగ్రహాన్ని తెప్పిస్తాయని ప్రగాఢంగా నమ్ముతారు. మరి అవేంటో చూద్దాం. ఈ సమయంలో పొరపాటున కూడా ఉప్పు కొనుగోలు చేయకూడదని చెబుతున్నారు. ఉప్పు కొనుగోలు చేస్తే తప్పకుండా పితృదోషం కలుగుతుందంటున్నారు. ఇది ఆర్థిక సమస్యలను తెచ్చి పెడుతుందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఉప్పు మాత్రం కొనుగోలు చేయవద్దని సూచిస్తున్నారు. అలాగే ఆవాలు, ఆవనూనె సైతం కొనుగోలు చేయడం మంచిది కాదని వివరిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా పొరపాటున ఆవనూనె కొనుగోలు చేస్తే మానసికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారంటున్నారు. ఇక బంగారం, కొత్త వస్త్రాలను సైతం కొనుగోలు చేయవద్దని చెబుతున్నారు. ఒకవేళ అలా చేస్తే పితృదేవతల ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా చీపురును సైతం కొనుగోలు చేయవద్దని చెబుతున్నారు. కొత్త వాహనాలు, స్థిరాస్తులు. పితృపక్షం సమయంలో కొత్త వాహనాలతో పాటు గృహాలు, స్థలాలు వంటి స్థిరాస్తులు కొనుగోలు చేయకూడదు. హిందూ సంప్రదాయంలో దీన్ని అశుభంగా భావిస్తారు. ఇలా చేయడం మన పూర్వీకులకు ఆగ్రహం తెప్పిస్తుంది. కొత్తగా ఏదైనా కొనుగోలు చేస్తే దానిమీదే దృష్టి ఉంటుంది. పూర్వీకుల ఆరాధన పట్ల నిర్లక్ష్యం వహించే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో పితృపక్షం సమయంలో వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయకూడదనే ఆచారం కొనసాగుతోంది. విలువైన ఆభరణాలు, విలాసవంతమైన వస్తువులు. విలువైన ఆభరణాలు, ఖరీదైన దుస్తులు, విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేయకూడదు. ఈ కొనుగోలు భౌతిక ఆస్తులతో అనుబంధాన్ని సూచిస్తాయి. ఇది పితృపక్ష కాలం ఆధ్యాత్మిక భావానికి విరుద్ధం. భౌతిక విలాసాలపై దృష్టి మళ్లితే పూర్వీకుల ఆరాధనలో నిర్లక్ష్యం వహించే అవకాశం ఉంటుంది. అందుకే విలాసవంతమైన వస్తువులను ఈ సమయంలో కొనుగోలు చేయకూడదు. కేవలం పూర్వీకుల ఆరాధనకు ప్రాధాన్యత ఇవ్వాలి. పితృపక్షాల్లో పురుషులు మాత్రం ఇవి అసలు చేయవద్దు. ఈ పదిహేను రోజులపాటు పురుషులు తామసిక ఆహారానికి దూరంగా ఉండాలి. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలంటున్నారు. మద్యం, మాంసం వంటి వాటి జోలికి అస్సలు వెళ్లకూడదని శాస్త్రపండితులు పేర్కొంటున్నారు. అలాగే పురుషులు జుట్టు కత్తిరించుకోకూడదని చెబుతున్నారు. గడ్డం సైతం చేసుకోరాదని స్పష్టం చేస్తున్నారు. ఓవేళ అలా చేసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తలెత్తే అవకాశముందని స్పష్టం చేస్తున్నారు. ఈ సమయంలో పురుషులు మట్టికుండ, రాగి, ఇద్దడి పాత్రల్లో వండిన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇక కొత్త ఇంట్లోకి అడుగుపెట్టడం, కొత్త వ్యాపారం ప్రారంభించడం వంటివి సైతం పురుషులు చేయరాదంటున్నారు. తినే ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి సైతం లేకుండా చూసుకోవాలని సూచిస్తున్నారు. ఈ పక్షం రోజుల్లో శుభకార్యాలు సైతం చేయకూడదని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.